హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. మనకు తెలుసు, బాబా వంగ భవిష్యవాణి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈమె లేడీ. ఆమె ఎన్నో భయంకరమైన ఆసక్తికరమైన భవిష్యవాణిని ప్రపంచానికి అందించి అందరి దృష్టిని ఆకర్షించడం జరిగింది. మనం చూసాం చాలా చోట్ల. ఆమె భవిష్యవాణి భయంకరంగా ఉండటమే కాకుండా థ్రిల్లింగ్గా కూడా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరణించే ముందు ఆమె యాభై ఐదు వేల డెబ్బై తొమ్మిది సంవత్సరం వరకు భవిష్యవాణి చెప్పారు. అయితే దీనికి సంబంధించిన ఎలాంటి లిఖితపూర్వక పత్రాలు కానీ లేవు. ఇవి ప్రపంచవ్యాప్తంగా ఫేమస్. ఆమె నైన్టీన్ నైంటీ సిక్స్లోనే చనిపోయింది. కాకపోతే ఐదు వేల డెబ్బై తొమ్మిది వరకు భవిష్యవాణి చెప్పిందట, సమ్ రాసి ఉంచింది అన్నది అంటున్నారు. మరి అవి సరిగ్గా దొరకలేదంటున్నారు. మరి ఇది ఏంటి, ఎంతవరకు అన్నది. బాబా వంగ భవిష్యవాణిలో ప్రకృతి వైపరీత్యాల నుంచి మూడో ప్రపంచ యుద్ధం, మానవ పతనం, సాంకేతిక రంగ బహుముఖ అభివృద్ధి కూడా ఉన్నాయి. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలామంది బాబా వంగ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి చేసిన భవిష్యవాణిలను తెలుసుకునేందుకు ఆసక్తిగా ఉన్నారట. అసలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి బాబా వంగ ఇచ్చిన భవిష్యవాణి ఏంటంటే, బాబా వంగ భవిష్యవాణి ప్రకారం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఎనిమిది మధ్య ప్రపంచవ్యాప్తంగా ఆకలి సమస్య ముగిసిపోతుందట. గ్రేట్ కదా. చైనా ఆర్థికంగా, సైనిక పరంగా కూడా అమెరికాను అధిగమిస్తుందట. సో విజ్ఞాన శాస్త్రంలో చాలా పురోగతి కనిపిస్తుంది. అంతేకాకుండా రాబోయే సంవత్సరాల్లో మూడవ ప్రపంచ యుద్ధం వచ్చే అవకాశం ఉందని తెలిపారు బాబా వంగ. చూడాలి. సో అయితే india లో బాబా వంగ భారతదేశం గురించి చేసిన భవిష్యవాణిలో ప్రకృతి వైపరీత్యాలు ప్రధానంగా ఉండనున్నాయని తెలిపారు. భారతదేశంలో భారీ వరదలు, కొండ చర్యలు విరిగిపడటం, రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు పెరుగుతాయని చెప్పారు. ఆమె ప్రకారం india లోని కొన్ని నగరాల్లో నీటి కొరత ఏర్పడుతుందని, దాని ప్రభావం భారతదేశ రాజకీయాలపై కనిపిస్తుందని కూడా తెలియజేయడం జరిగింది. సో బాబా వంగా చెప్పిన భవిష్యవాణిలో చాలా వరకు నిజమైనవి ఉన్నాయి. వాటిలో ప్రధానంగా అణు జలంతర్గామి క్రిక్స్ విపత్తు, ఐఎస్ఐఎస్ ఉగ్రవాద సంస్థ పెరుగుదల, సిరియా గ్యాస్ దాడి, బ్రెగ్లిట్ నైన్ బై లెవెన్ ఉగ్రవాద దాడి, ప్రిన్సెస్ డయానా మరణం కూడా ఉన్నాయి ఆమె చెప్పిన దాంట్లో. సో బాబా వంగా చెప్పిన ఇవి జరగటం వల్లే చాలామంది ఆమె చెప్పిన భవిష్యవాణిపై బాగా ఆసక్తి చూపిస్తున్నారు. సో అయితే వైజ్ఞానికులు బాబా వంగ భవిష్యవాణిలను పూర్తిగా తోసిపుచ్చుతున్నారు. ఎందుకంటే దీనికి రెండు ప్రధాన కారణాలు. మొదటిది ఏమిటంటే, వంగ భవిష్యవాణికి సంబంధించి ఎలాంటి లిఖితపూర్వక రికార్డు లేదు. రెండవది ఏమిటంటే, ఆమె చేసిన చాలా భవిష్యవాణీలు ఒక నిర్దిష్ట సమయాన్ని దృష్టిలో ఉంచుకొని చేశారు కాబట్టి ఎక్కడో ఒక చోట అవి జరుగుతాయని, కాబట్టి వాటిని ప్రామాణికంగా తీసుకోకూడదని చెప్తున్నారు. సో వారి వాదన వారిది. ఆమె చెప్పిన భవిష్యవాణి నమ్మేవాళ్ళు కొంతమంది, కొన్ని జరిగాయి కూడా. కొన్ని నిర్దిష్ట సమయానికి కొన్ని జరుగుతూ ఉంటాయి అవి, కాబట్టి దాని ఆధారంగా చెప్పవచ్చు. అయినా అదైనా ఊహించి చెప్పడం గ్రేట్ కదా.
ఎస్.